அண்ணா <laughs> அர்ப்பார اندر اچي اندر اچي مان اندر اچي اندر اچي ಇದು ಬಿಸಿ ಕುಲಗಳেনা ಬರ್ದಿರಲಿ ಬಿಸಿ ಕುಲಗಳেনা ಬರ್ದಿರಲಿ ಬಿಸಿ ಕುಲಗಳেনা ಬರ್ದಿರಲಿ ಬಿಸಿ ಕುಲಗಳেনা ಬರ್ದಿರಲಿ ಅಷ್ಟೇ ಕೈಲೈನ್ ಜೊತೆ ಯೋಜನ ದ್ವಾರ ನಿಜ ವರ್ಗ పెద్దలు జువ్వాడి నరసింహరావు గారు మరియు కృష్ణారావు గారు ఆదేశాల మేరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే జీసీ కులచలన నిర్ణయించి బీసీలకు నలభై రెండు శాతం ఏదైతే ఎలక్షన్లలో వారికి సీట్లు ఇస్తామని చెప్పడము మరి బీసీలకు మంచిగా న్యాయం జరిగిందని గత ఏళ్ళ నుంచి కొట్లాడి ఈరోజు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఈ బీసీ కులచాలకు మద్దతు వలికి బీసీ కులాల ఏదైతే ఉన్నదో అది రిజర్వేషన్ పొందే విధంగా బీసీలకు న్యాయం జరిగింది కాబట్టి దయచేసి అందరూ బీసీ నాయకులు అందరూ కాంగ్రెస్ పట్ల మంచి చేసిన విధానాన్ని మీ యొక్క కులాలకు చెప్పి రేవంత్ రెడ్డి గారి యొక్క చేసిన పనిని చెప్పాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాయకులకు అందరికీ నా ఉద్యోగం ఏదైతే రాహుల్ గాంధీ జోడో యాత్ర సందర్భంగా తన బీజీ కులకట చేపడతామని దేశ మొత్తాన్ని దాంట్లో భాగంగా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్నిసారిగా తెలంగాణలో బీజీ కులకరణ చేపట్టడం జరిగింది దాన్ని విజయవంతంగా చేపట్టడం జరిగింది మరి అలాగే దేశవ్యాప్తంగా ఈ కులకరణని చేస్తే బాగుంటుందని ప్రజలు మంచి స్పందనతోటి సానుకూలంగా స్పందించి కాంగ్రెస్ పార్టీ సరైన నిర్ణయం తీసుకుందని ప్రజలు కోరుకుంటున్నారు మరి అలాగే ఈరోజు కురుట్ల మండల కాంగ్రెసు పట్టణ కాంగ్రెస్ అధ్యర్థుల్లో చేపట్టిన ఈ బాలాభిషేకానికి కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ నాయకులు రావడం జరిగింది వారందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రభుత్వం బీసీ గారికి రాహుల్ గాంధీ గారికి మరియు మద్దతు పలికిన పార్టీ అందరికీ యొక్క ధన్యవాదాలు మరియు బీసీ కురాలను ఐకమత్యంగా ఉంటే మనం ఎప్పుడైనా రాజ్యం బీసీ అవుతుంది దీన్ని ఐకమత్యంగా చూసుకొని మనమే ఈరోజు ఏ ప్రభుత్వం చేపట్టని ఏ ప్రభుత్వం కూడా ధైర్యం చేయని సాహసం తీసుకున్న రాహుల్ గాంధీ గారికి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ ప్రతిపక్షాలు ఏవైతే బీసీ కులకరణ అర్ధరహితంగా ఉంది అర్థవంతంగా లేదు ఏదో ఇంతకుముందు ఉన్న బీసీలు చచ్చిపోయారు రాగలేరని మాటలు తీసుకొని ఎవరు కూడా బీసీ ప్రధానికం ఎవరు కూడా ప్రతిపక్షాల మాట నమ్మవద్దు ప్రతిపక్షాల ఊర్చిలో మనం విరకపోవద్దు పదేళ్ళు గత పదేళ్ళు మనల్ని బోస పోసుకున్నారు వాళ్ళ మాటలు ఇప్పటికైనా నమ్మకం వాళ్ళని తరిమి కొట్టే రోజులు వచ్చినాయి ఆల్రెడీ పోతున్నారు ఏదో ఉరికి చాటుకోవడానికి అదేదో హుష ప్రసారం చేసుకున్నారు తప్ప ఇలా పసలు లేదు ఏదైతే భారత్ జోడ యాత్రలో రాహుల్ గాంధీ గారు చెప్పిన విధంగా రేవంత్ రెడ్డి గారు దులంకరణ చేసి దాన్ని విజయవంతం చేసి చూపించిన సందర్భం మనందరికీ తెలుసు ఇట్లాంటి కాంగ్రెస్ గవర్నమెంట్ని అందరూ అందరూ ఏకపక్షంగా సపోర్ట్ చేస్తూ కాంగ్రెస్ కోరుతూ కాంగ్రెస్ కోరుట్ల పట్టణంలో గౌరవనీయులు శ్రీ చుబ్బాడి నరసింహరావు అదేవిధంగా శ్రీ చుబ్బాటి కృష్ణరావు గారుల ఆదేశాల మేరకు కోరుట్ల పట్టణ మరియు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి బాలాభిషేక కార్యక్రమం చేయడం జరుగుతుంది ఇది సందర్భంగా ప్రస్తుతం నడుస్తున్నటువంటి అసెంబ్లీలో దేశంలోనే ఎక్కడ కూడా జరగని విధంగా కాంగ్రెస్ పార్టీ అనేది ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది గత ముప్పై ఏళ్ళ నుంచి బాలిక సోదరులు వర్గీకరణ కావాలని న్యాయ పోరాటం చేశారు ఒక మంచి ఆలోచనతోని గౌరవీలి రేవంత్ రెడ్డి గారు అందరికీ సమానమైన వాట వచ్చే విధంగా ఏబీసీ వర్గీకరణ చేసి అసెంబ్లీలో దాన్ని తీర్మానం చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా గత కొన్ని రోజులుగా ఏదైతే ఎలక్షన్లో ఇచ్చిన హామీ ప్రకారం బీసీల కులగణన అనేది దేశవ్యాప్తంగా ఎక్కడ చేయలేరు మన తెలంగాణలో గవర్నీలు రేవంత్ రెడ్డి గారు మొత్తం ఉపాధ్యాయుల వాలంటీర్లతోని ఇంటింటికి సర్వే చేసి బీసీ కులగణ అనేది ఒక క్రమపధికారం ప్రకారం తీసుకొచ్చి అసెంబ్లీలో చదివితే దాన్ని ప్రతిపక్షాలు జీర్ణించుకోలేక ఇక బీసీలలో కాంగ్రెస్ పార్టీ బలం ఒక దృఢ సంకల్పంతో తప్పుతో పట్టించే విధంగా ఇతర పార్టీ ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నాయి కానీ న్యాయమైన నిర్ణయం తీసుకున్నారు కంపల్సరీ ప్రజల ఆశీర్వాదము రేవంత్ రెడ్డిపై కాంగ్రెస్ పై ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్ణయం తీసుకున్నది మన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు భారత్ జోడో యాత్రలో దేశంలో ఉన్నటువంటి బీసీ కులంగా జరగాలని చెప్పి మన రాష్ట్రంలోకి భారత్ జోడో యాత్ర సందర్భంగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంగా వస్తే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులంగా చేస్తామని మాట ఇచ్చారు మాట ఇచ్చిన సందర్భంగా హామీలు గుర్తు చేసుకొని ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి పదులు గౌరవనీరు ఎనుమల రేవంత్ రెడ్డి గారు వచ్చిన అతిపెద్ద కాలంలోనే బీసీల కులకలను సర్వే చేయించి బీసీ కులకలను విజయవంతంగా చేసి కేబినెట్ ఆమోదించి దాన్ని పూర్తి చేసిన సందర్భంగా ఈ రోజున జైచల్ జిల్లా పక్షాన రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం అదేవిధంగా మరి దేశంలో ఎక్కలేని విధంగా ఈ రోజు దేశం మొత్తం మన రాష్ట్ర వైపు చూస్తూ ఉన్నది దేశంలో ఎక్కలేని విధంగా తెలంగాణ రాష్ట్రంలోని బీసీ కులకరణ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి దేశం మొత్తం ఒక చూపుతో చూస్తూ ఉన్నది దీనివల్ల కేంద్రం పైన వచ్చి రి దేశంలో కూడా విధంగా చెప్తున్నాం మరి ఈ ముఖ్యంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ పెరగడం వల్ల సామాజిక విద్య వైద్య ఉద్యోగ రాజకీయాల అవకాశాలు మెరుగుపడి మన జీవన విధానం మారి మన సమాజంలో బీసీలందరికీ ఓబీసీలందరికీ ఈ రోజున ఒక పండుగ వాతావరణం అని చెప్పేసి మేము ఆనందం పోతే చెప్తా ఉన్నాం కావున ఈ బీసీ కులగడకు సహకరించినటువంటి ఈ బీసీ మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి బట్టి కుమార్ గారికి కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి రాష్ట్ర ఓబీసీ అధ్యక్షుడు మూర్తి శ్రీకాంత్ గారికి టి జీవన్ రెడ్డి గారికి మరి అడ్డు లక్ష్మణ్ కుమార్ గారికి ముఖ్యంగా మా అందరికీ ఎందుదన్ను మమ్మల్ని ప్రోత్సహిస్తున్న కోట్ల నేతలు ఇన్ఛార్జి చువ్వాడి నరసింహారావు గారికి చివ్వడి కృష్ణారావు గారికి కృతజ్ఞతలు చెబుతా ఉన్నాం జై కాంగ్రెస్ அண்ணா அண்ணா ஜல்லபாத் அண்ணா குடுறேனா ஹே காங்கிரஸ் திருடு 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 90000 தரேன் தரப்பட்டே ஹே காங்கிரஸ் ஹே காங்கிரஸ் திருடு திருடு ஹே காங்கிரஸ் அடால ரிசான் ஆலோ ஒக்களோ ஒக்களோ வைடா ஆலோ ಮಟಾಪಸ್ <Net> ಬಾವ -se <segue> <kilometers> <speek trolls>

Oke oke jangan ada